ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ రెండు గోధుమ పుల్ల కోడెలు ఉన్నాయి. మరి ఎంత రేటు చెప్తున్నారో చూద్దాం. మరి వీటిని అయితే ఏమో రేటు ఇవి? ఏ తిరుమల, ఎంత ఉన్నాయి చూస్తున్నారు? ఇల్లు అయితే చూస్తున్నారా మీరే? యా ఊరు మనది? నిడగుడితే ఉట్కూరు మండల. ఇక్కడ రైతులు అయితే చూస్తున్నారు వీటిని.
Four eight three
ఎన్ని పళ్ళు మీద ఉన్నాయి తిరుమల? ఆరు ఆరు. ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు ఇవి?
ఒకటి ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. రెండు ఆరు ఆరు పళ్ళ కోడెలట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడిగిరి?
లక్ష ఐదు కడిగి.
లక్ష ఐదు వేలు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
లక్ష పది అయితే ఇస్తాను.
లక్ష పదివేలు అయితే వన్ లాక్ టెన్ థౌజండ్ అంటే ఫైనల్ ఇస్తారట. ఏ ఊరు మనది? కొత్తపల్లి మండల కేంద్రం, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది.
Eight one seven double nine
Eight one seven double nine six double five seven zero. Friends, మరి ఎవరికన్నా రెండు పొడుచుకోంగి ఇట్లా ఏం లేవా?
ఏం లేవు.
పొడుచుకొని తనుకు ఏం లేదంట. నచ్చితే ఈయన ఈ తిరుమల ఆయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రెండు సేమ్ కలర్ ఉన్నాయి.
ఇది వేస్తున్నామా దాంట్లో?
కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.